రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలిచి సత్తా చాటాలని ఆ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్ పిలుపునిచ్చారు. బోయిన్పల్లి మండల బీజేపీ మండల కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన రాబోయే ఎన్నికల సంస్థల ఎన్నికల వేళ తీసుకోవాల్సిన చర్యలపై శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవలంబించిన విధానాన్ని కాంగ్రెస్ అవలంబిస్తుందని విమర్శించారు. ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా ఎమ్మెల్యేల కొనుగోలుకి అధిక ప్రాధాన్యతనిస్తుందని ఆరోపించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు బుద్ధి వచ్చే విధంగా బీజేపీ అభ్యర్థులు గెలుపొందాలని పిలుపునిచ్చారు.
భారతీయ జనతా పార్టీ బోయినపల్లి మండల కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రేగుల మల్లికార్జున గారికి బోయినపల్లి బీజేపీ మండల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క మండల కార్యవర్గ సమావేశం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ప్రజలకు సంబంధ వర్గాలకు మోసం చేసిన సందర్భంగా ఈరోజు బీఆర్ భారతీయ ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఈ యొక్క ప్రజలు నామరూపాలు లేకుండా చేయడం జరిగింది. ఈ అదేవిధంగా ఈరోజు ఆరు గ్యారెంటీలతోని పదమూడు స్కీములతోని అధికారానికి వచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలను సంబంధ వర్గాలను మోసం చేస్తుంది. ఇప్పటివరకు కూడా వారు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు. మోసపూరిత మాటలు చెప్పి అధికారానికి వచ్చింది. ఇప్పుడు కూడా నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క మేము ఇక్కడ మండల కార్యకర్త సమావేశంలో డిమాండ్ చేస్తాం.